ఎందుకంటే మహబూబ్ నగర్ అంటే యూజువల్గా చాలా వెనుకబడ్డ జిల్లా అని మాట్లాడుతుంటాం. సో అదే జిల్లాలో అంత పెద్ద రెస్పాన్స్ వచ్చినప్పుడు తప్పకుండా ప్రతి జిల్లాలో ఈ రెస్పాన్స్ చాలా బాగుంటుంది. ఎందుకంటే రైతులకి ఎడ్యుకేషన్ అనేది కూడా ఈ కాలంలో అవసరం. అండ్ ఆల్సో యంగ్స్టర్స్ ఎవరైతే అగ్రికల్చర్ ఫీల్డ్లోకి రావాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా ఇది చాలా ఎంకరేజింగ్ ఉంటుందని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, దీంతో పాటు ఈ సభాముఖంగా నేను ప్రత్యేకంగా మా నియోజకవర్గంలో కూడా రైతాంగాన్ని ఎంకరేజ్ చేసుకుంటా ముందుకు వెళ్ళ వెళ్తున్నాను. ఎందుకంటే దీనికి స్పష్టమైన ఆ, నిదర్శనం ఏంటంటే ఈరోజు మా రైతుల కోసం ఏదైతే నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం గురించి ఎన్నో సంవత్సరాలుగా మా రైతాంగం ఆడ పోరాడుతూనే ఉంది. ఈ రోజు ఇక్కడికి మా నారాయణపేట జిల్లా నుంచి రైతులు కూడా రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ముందుకు వచ్చినప్పుడు ఆ రైతుల కోసం ఈ రోజు నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ అనేది సాధించుకోవడం జరిగింది. అది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇది చేస్తున్నాం. అది కూడా మా తాతగారి కల మనుమరాలుగా నేను నెరవేరుస్తున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా రైతుల కోసం నిలబడతాం, రైతుల కోసం సంక్షేమం కోసం నిలబడతాం. మా నియోజకవర్గంలో అయితే తప్పకుండా రైతులను ఎంకరేజ్ చేసుకుంటాం, ముందుకు వెళ్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ, నన్ను ఇక్కడ ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా, అగ్రి హార్టికల్చర్ సొసైటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.